మనం చూసుకున్నట్లయితే ap CM Chandrababu గారు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ కూడా ఈయనైతే ప్రెస్ మీట్ అయితే పెట్టారు. స్వర్ణాంధ్ర సాధనకు ప్రజల నుంచి సూచనలు ఆహ్వానిస్తున్నట్లు సీఎం చంద్రబాబు అయితే తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ అయితే చేశారు. ప్రజలు తమ అభిప్రాయాలు, సూచనలను కూడా swarnandhra.ap.gov.in/suggestions ద్వారా పంపవచ్చన్నారు. ఇలా చేసిన అనంతరం అభినందనలను ఈ సర్టిఫికేట్ ద్వారా అందుకోవచ్చని కూడా చెప్పారనమాట. 2047 నాటికి మెరుగైన వృద్ధి రేటు సాధనే లక్ష్యమని తెలిపారు. స్వర్ణాంధ్రప్రదేశ్ @2027 వైపు ప్రయాణాన్ని ప్రారంభించామని చెప్పారు. ఏపీ భవిష్యత్ రూపకల్పనకు పౌరుల సూచనలు ఆహ్వానిస్తున్నట్లు చంద్రబాబు పేర్కొన్నారు. ప్రతి సూచనను కూడా పరిగణలోకి తీసుకుంటూ సమిష్టిగా స్వర్ణాంధ్ర నిర్మించుకుందామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా ఈయన ఏం చెప్తున్నారంటే, ప్రతి ఒక్కరూ, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. మేము మీ అభిప్రాయాల్లో ఉన్న మంచి విషయాలను అయితే తీసుకొని దానికి తగ్గట్టుగా ఆంధ్రప్రదేశ్ను అటు అభివృద్ధి పదంలో, అంటూ అటు సంక్షేమం కావచ్చు, అటు డెవలప్మెంట్ కావచ్చు, అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోండి. ఇక్కడ మనకి వెబ్సైట్ చూసుకున్నట్లయితే swarnandhra.gov అంటే మనకి .ap.gov.in అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.